తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏర్పాటు చేసి పోరాడిన అక్షరయోధుడు అల్లం నారాయణ అని టీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బీఆర్ లెనిన్ అన్నారు. వరంగల్ జిల్లా తెలంగాణ జర్నలిస్టు ఫోరం అధ్యక్షులు కొరకుల నరేందర్, జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు నవనీత్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు టీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బీఆర్ లెనిన్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మీడియా అకాడమీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించారు అని, గతంలో ఎన్నడూ లేని విధంగా డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇచ్చిన ఘనత అల్లం నారాయణకే దక్కుతుందని, జర్నలిస్టుల అభ్యున్నతికై మీడియా అకాడమీ ద్వారా శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి జర్నలిస్టుల అభ్యున్నతికి కృషి చేశాడని, విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టు మృతి చెందితే వారికి ఆర్థిక సహాయంతో పాటు ప్రతి నెల పెన్షన్ ఇచ్చిన ఘనత అల్లం నారాయణకే దక్కుతుందని లెనిన్ అన్నారు.
నాయకత్వం లెనిన్ సార్ నాయకత్వం, లెనిన్ సార్ నాయకత్వం.
అన్న స్వామి దగ్గరకు స్వామి, దగ్గరకు స్వామి, స్వామి దగ్గరకు స్వామి, దగ్గర అన్న పెట్టండి, నరేంద్ర అన్న పెట్టండి, పెట్టండి.
రేపు ఈ ఫోటో సార్ కూడా పనిచేస్తుంది. సార్ బర్త్డే శుభాకాంక్షలు కూడా చెప్పొచ్చు.
ఓ అరేనా ఓ అన్న,
అంతే.
ఓ రవాణా పెట్టే.
స్వామి చెర్రీ పట్టుకున్నాడు. స్వామి చూడాల, చెర్రీ పట్టుకున్నాడు.
ఆగ్రా రాగిండు మరి హరించాను, ఆగ్రా రాగిండు హరించాను.
అన్న చెల్లి
ఓన్లీ కేక్ నరేందర్ అనే సార్ కేక్ బాగుంటాయి, కేక్ బాగుంటాయి.
అన్న ఇద్దరం కలిసి పెడదాం. కలిసి ఉన్నాం, అదే ముగ్గురం కలిసి ఉన్నాం. సాంసన్.
ఓకే ఓకే అన్న, రైట్.
చెప్పండి.
తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఏర్పాటు చేయడం ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమికను జర్నలిస్టులు పోషించడానికి ఒక అనువైన వేదికను ఏర్పాటు చేసినటువంటి అల్లం నారాయణ గారు వారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు వరంగల్ తూర్పులో జరుగుతున్నటువంటి సందర్భం. ఈ కార్యక్రమంలో తూర్పు జర్నలిస్టులంతా కూడా పాల్గొన్నారు. ఏదైతే టీజేఎఫ్ ద్వారా ఒక జర్నలిస్టులే కాదు, సబ్బండ వర్గాలను మమేకం చేసి రాజకీయ నేతలను కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా పోరాడినటువంటి ఒక అక్షర యోధుడు అల్లం నారాయణ సార్. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత కూడా మీడియా అకాడమీ చైర్మన్గా కూడా ఆయన జర్నలిస్టుల యొక్క అనేక సౌకర్యాలు, అనేక సదుపాయాలు, అక్రిడేషన్లు పెంచడంతో పాటు అనేక సౌకర్యాలు, సదుపాయాలు కరోనా సమయంలో ప్రతి సమయంలో జర్నలిస్టుల వెన్నంటి ఉండి అకాడమీ క్లాసులు కూడా నిర్వహించడం ద్వారా జర్నలిస్టుల యొక్క అన్ని సందర్భాలలో ముందుండి వాళ్లకు ఆ పెన్షన్ అయితేనేమి, చనిపోయిన జర్నలిస్టులకు వాళ్లకు వాళ్లకు కూడా డబ్బులు అందే విధంగా, అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఆదుకున్నటువంటి గొప్ప నేత మన రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన జన్మదినం సందర్భంగా మరొక్కసారి వరంగల్ తూర్పు జర్నలిస్ట్ అంటే వరంగల్ జిల్లా ప్లస్ వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్టుల పక్షాన సార్కు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నా. జై తెలంగాణ. జై తెలంగాణ.